ముగ్గురు పోరు బిడ్డలు ముసిని కొండల్లా నేల కొరిగిరి, పేదల పంచప్రాణమైన పోరు జెండకు రంగద్దిపోయిరి, పేదల పంచప్రాణమైన పోరు జెండకు రంగద్దిపోయిరి. చిన్నారి చిరు ప్రాయము చిగురాకు తొడగని బాల్యము, ఎర్రని పూదోటలో మల్లె మొగ్గలై వికసించిరి, ఎర్రని పూదోటలో మల్లె మొగ్గలై వికసించిరి. ముగ్గురు పోరు బిడ్డలు ముసిని కొండల్లా నేల కొరిగిరి, పేదల పంచప్రాణమైన పోరు జెండకు రంగద్దిపోయిరి, పేదల పంచప్రాణమైన పోరు జెండకు రంగద్దిపోయిరి. చదవాలే పెద్ద చదువులు వాళ్ళు ఆడిరే గోడె బిళ్ళలు, చదవాలి పెద్ద చదువులు వాళ్ళు ఆడిరే గోడె బిళ్ళలు. అమ్మను ఎడబాసిరి అడివమ్మ ఒడిలో వాలిరి, అమ్మను ఎడబాసిరి అడివమ్మ ఒడిలో వాలిరి. ముగ్గురు పోరు బిడ్డలు ముసిని కొండల్లా నేల కొరిగిరి, పేదల పంచప్రాణమైన పోరు జెండకు రంగద్దిపోయిరి, పేదల పంచప్రాణమైన పోరు జెండకు రంగద్దిపోయిరి. జోహార్ అమరవీరులకు.